హాయ్.
హాయ్.
మీ పేరు?
సాయి కిరణ్.
సాయి కిరణ్ గారు, ఒక ఫన్నీ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి.
చెప్తాను, చెప్పండి.
తండ్రి కానీ తండ్రి ఎవరు?
బాబాయ్.
మాట్లాడుతున్నావు మాదార్ చోద్.
బాబాయ్.
కాదు, తండ్రి కానీ తండ్రి ఏంటి? ఫన్నీ క్వశ్చన్ ఇది.
తండ్రి కాని తండ్రా? అన్నయ్య.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
కాదు, తండ్రి కాని తండ్రి. ఆకాశంలో కాదు ఆలోచించేది, భూమి మీద.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పి.
తండ్రి కాని తండ్రా? ఏమైనా హింట్ ఉందా?
తండ్రి కాని తండ్రి.
ఏమైనా హింట్ ఉందా?
అదే షాప్స్ లో ఉంటది.
తండ్రి కాని తండ్రి షాప్స్లో చాలా ఉంటాయి. ఏంటది షాప్స్లో అంటే? తండ్రి కాని తండ్రి అంటే పట్ల దేనికి వాడతారు?
తింటాం. ఇంతకన్నా చెప్పేసా, క్లూ కూడా ఇచ్చేసా, అంతా ఇచ్చేసా.
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
తండ్రి కాని తండ్రి షాప్లో ఉంటే తింటారా?
తండ్రి కాని తండ్రి షాపర్ మ్యాన్ కాదు, కొట్టాయన కాదు.
ఓకే, తండ్రి కాని తండ్రి పాలోడా? పాల ప్యాకెట్.
పాలోడు తండ్రి.
పాల ప్యాకెటా? పాల ప్యాకెటా?
కాదు కాదు.
పెరుగు.
పెరుగు ప్యాకెటా? మీకు కొట్టుందా?
లేదు మాకు.
మరి ఎట్లా చెప్తున్నారు అన్ని కిరాణా కొట్టు సామాన్లు అన్ని కరెక్ట్గా?
రోజు వెళ్తాం కదా.
ఓహో. మీకు పెళ్ళి అయిపోయిందా?
అవ్వలేదు ఇంకా.
ఎందుకు చేసుకోలేదా?
భయం వేస్తుంది.
ఎక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం.
ఎందుకు?
అమ్మాయిని చూస్తే.
ఎందుకు భయం? అమ్మాయిలు ఏమైనా కొరుకుని తింటారా, నలిపేసి తింటారా?
అంటే భయంకరంగా ఉన్నారు కదా.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
అంటే మీకు ఎట్లాంటి అమ్మాయి కావాలి?
డీసెంట్గా ఉండి మా మమ్మీ డాడీ మంచిగా చూసుకుంటే చాలు.
కరెక్ట్ గా చెప్పావు.
ఇంకా?
అంతకుమించి పెద్ద రిక్వైర్మెంట్స్ ఏం లేవు నాకు.
ఏంద్రా నీ పెర్ఫార్మెన్స్?
జాబ్ చేయాలి, ఇంత సంపాదించాలి, అంత సంపాదించాలి
అదేం లేదండి, జాబ్ చేయాలని ఏం లేదు. బట్ ఓన్లీ ఏంటంటే బాగుండాలి, మా మమ్మీ డాడీ మంచిగా చూసుకుంటే చాలు.
నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంటిరా?
క్యారెక్టర్ పరంగా బాగుండాలా లేకపోతే లుక్స్ పరంగా బాగుండాలా? ఏంటి?
క్యారెక్టర్ మనం చెప్పలేం,
నువ్వు మాటి మాటికి ఏందిరా ఒరే.
లుక్స్ మనం చెప్పలేం. ఇప్పుడు ఉన్నది రేపు ఉండొచ్చు, రేపు ఇవాళ ఉన్నది రేపు ఉండకపోవచ్చు.
ఇలా పొద్దు పొద్దున్నే నా మూడు చెడదంగా బాగా అర్థమైందా?
ఓన్లీ ఏంటంటే బాగుండాలి, ప్రస్తుతం బాగుంటే చాలు. పాస్లో ఉన్నాయి, ప్రస్తుతం బాగుంటే చాలు.
మరి అరేంజ్ మ్యారేజ్ అయినా లవ్?
Arrange marriage.
ఎవరు లవ్ చేయలేదా?
లేదు.
చేసి ఉంటారు ఎప్పుడో ఒక టెన్త్ లోనో ఇంటర్లోనో.
చేసి ఉంటాయి, అమ్మాయి పేరు చెప్పలేం కదా ఇప్పుడు.
నువ్వు ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
పేరు చెప్ప చేశారు లేదా?
చేశాను.
అంటే ఏం చూసి చేశారు అప్పుడు? ఆకర్షితులు అయ్యారా లేకపోతే ఇన్ఫాక్చువేషనా ఏంటప్పుడు?
మా ఫ్రెండ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అనమాట. వాడి పడిపోయి నాకు పడిపోయింది అంతే.
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
ఇద్దరికి ఒకసారి పడిందా? అక్క వాడికి పడింది,
చెల్లి నాకు పడింది అంతే.
ఎట్లా పడేశారు?
కాలడ్డం పెట్టా అంతే.
కాలడ్డం పెట్టారా?
అట్లా కాదు, ఏం మా- మాయ మాటలు చెప్పారు, ఏం మాయ చేశారు?
మాయ మాటలు ఏం చెప్పలేదు. వాళ్ళ అక్క కోసం ఈ అమ్మాయి వచ్చేది, వీడి కోసం వెళ్ళేటోడిని.
ఆ.
వాడు అటు బయట వాళ్ళు మీ ఇద్దరు మాట్లాడేటోళ్ళు.
ఆ అమ్మాయి మీరు ఆ అమ్మాయి కోసం వస్తున్నారు అనుకుని పడింది ఏంటి కొంపతీసి?
అలా ఏం లేదు.
వాడి దగ్గర నుంచి నన్ను ఎలాగైనా కాపాడుతండ్రి.
నచ్చాను.
సో మరి ఎందుకు సక్సెస్ అవ్వాలి రిలేషన్షిప్ అనేది?
మెయిన్ ఏంటంటే అమ్మాయి కొంచెం ఆ, ఎక్కువగా రూల్స్ పెట్టేది అనమాట. ఇలానే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, బాగుండాలి, ఫ్రెండ్స్ వెళ్ళకూడదు అని రూల్స్ పెట్టేది అనమాట. అది నచ్చలేదు నాకు, అంతే.
మరి ఉంది కదా అని రెచ్చిపోతున్నాడు. ఏదో ఒక రోజు ఒంటరిగా దొరుకుతాడు, వాయించేద్దాం.
సో ఎన్ని రోజులు అయింది బ్రేకప్? ఎన్ని ఇయర్స్ అయింది?
బీటెక్, అది బీటెక్ సెకండ్ ఇయర్లో.
ఫాల్స్, అబద్ధం.
ఇప్పటికి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయింది.
అవునా?
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అంటే ఏ- అంటే మీరే చెప్పేశారు మొహం మీద నాకు అవసరం లేదు ఇట్లాంటి రిలేషన్షిప్ అని?
చెప్పేసాం, మొహమే చెప్పేసాం.
పోవాయా.
మరి అమ్మ మరి మీకు గుర్తు రాలేదా చెప్పాక ఎప్పుడన్నా అమ్మాయి గుర్తురావడం?
మొన్న పెళ్ళికి గుర్తొచ్చినప్పుడు గుర్తొచ్చింది.
ఆమె పెళ్లి పిలిచిందా?
మొన్న పెళ్ళికి పిలిచింది.
అర్థమైందిలే, అన్ని తెలిసినా తెలియనట్టు సావాలా.
అవును, వెళ్ళారు పెళ్ళికి?
ఆ, వెళ్ళలేదు.
ఓహో, లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అమ్మాయి?
Arrange మ్యారేజ్.
అందులో తప్పే ఉంది.
అవునా? ఏమని పిలిచింది పెళ్ళికి?
నా పెళ్ళి
మీ దీవెన నా పెళ్ళికి కావాలన్నారా?
నువ్వు రాకపోతే చాలా నేను.
ఓహో, ముందే కార్డు ఇచ్చి రావద్దని చెప్పింది.
ఆ, అంతే.
ఆ. ఓకే, ఆన్సర్ ఆలోచించాలి ఈ గ్యాప్లో. నేను ఇట్లా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటా, అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఉమ్.
సో
అంటే పెళ్ళి ఆ, తండ్రి కానీ తండ్రి అంటే
ఆన్సర్ చెప్పేనా?
బిస్కెట్ ప్యాకెటా?
కాదు, తండ్రి కాని తండ్రి మామిడి తండ్రి.
మామిడి తండ్రా? ఓ అమ్మో, నీ
బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నీ కాకరకాయ లాజిక్ అసలు.
షాప్స్ లో ఉంటాయి కదా వన్ రూపీకి.
మ్యాంగో జెల్లీ ఉంటుంది అది, వన్ రూపీ టూ రూపీస్ అది.
అది మామిడి తండ్రి అంటారు అయ్యా. మా విజయవాడలో ఉంటది, ఇక్కడ హైదరాబాద్ ఉండదేమో.
ఒంగోలు మరి మాకు తెలీదా?
అవునా, ఓకే.